Hi friends, welcome to Dharani organic gardening. So మన ఈ సమ్మర్లోని మన ప్లాంట్స్ని మనం చక్కగా కాపాడుకోవాలన్నా, గ్రీనరీగా పెరగాలన్నా, ఫ్లవర్స్ కానీ మొగ్గలు కానీ బ్లూమింగ్ కానీ చాలా ఎక్కువగా రావాలన్నా మనం తరచూ ఫర్టిలైజర్స్ అనేవి మొక్కలకి ఇస్తూ ఉండాలి. చాలా కేరింగ్గా చూసుకోవాలండి ఈ సమ్మర్లోని. నేనైతే నా మొక్కల్ని ఆర్గానిక్గానే పెంచుకుంటున్నానండి. కిచెన్ వేస్ట్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఏవి బయట కెమికల్స్ అవి ఇవ్వనండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీరు లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. సో మనం ఈరోజు ఫర్టిలైజర్ ఏంటంటే, ఇప్పుడు మనకి పిల్లలకి అంగన్వాడీలో ఇస్తారు కదండి పౌడరు, బాలామృతం పౌడర్ ఇస్తారు కదండి. ఆ పౌడర్ని మనం మొక్కలకి అవి ఇస్తున్నాము. అది ఏంటంటే ఈ బాలామృతం పౌడర్ అనేది మనకి ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది కదా. ఆ ఎక్స్పైర్ అయిపోతే మనం పడేస్తాం కదండి. ఆ ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ని మనం పడేయకన్నా, సో ఇలాగ బాలామృతం పౌడర్ని మనం పడేయకున్నా దీన్ని మనం ఫర్టిలైజర్ చేసి మొక్కలకి ఇస్తే మొక్కలు అనేవి చాలా గ్రోతింగ్ ఉంటాయండి. ఎందుకంటే సో ఇందులో ఈ పిండిలోని చాలా రకాల పోషకాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇవి పిల్లల కోసం తయారు చేసింది కాబట్టి, సో మన గవర్నమెంట్ పిల్లలకి ఇస్తుంది కాబట్టి, సో ఇందులో చాలా రకాల పోషకాలు అయితే ఉంటాయండి. ఐరన్, బెల్లం వేస్తారు, నెక్స్ట్ పంచదార వేస్తారు, చాలా రకాల జొన్నలు, అన్ని రకాల మంచి మంచి దినుసులతోని తయారు చేస్తారండి. ఇది చాలా మంచిది మొక్కలకి. సో మనకి మంచిది అన్నప్పుడు మొక్కలకి ఇంకా గ్రోతింగ్ ఉంటుంది కదా. సో ఈ మొక్కలకి ఇస్తున్నాము. అది ఎలా అంటే, నేనైతే ఫస్ట్ ఒక 5 లీటర్ వాటర్ తీసుకొని అందులోకి అయితే ఈ పౌడర్ని కొంచెం వేస్తున్నానండి. చాలా కొంచెం వేసుకోవాలి. ఒక కప్పు వేసుకోండి. ఒక చిన్న కప్పు ఉంటుంది కదా, ఒక కర్రీ కప్పు ఉంటుంది కదా, ఆ కర్రీ కప్ నిండా తీసుకొని ఒక 5 లీటర్ వాటర్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది పౌడరు కిందకి వెళ్ళిపోతుంది. సో ఇది కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఇచ్చే ముందు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న దాన్ని మనం మొక్కలకి ఇస్తే చాలా హెల్తీగా అండ్ చాలా గ్రోతింగ్ అనేది ఉంటుందండి మొక్కలకి. చూసారా ఎంత చక్కగా ఉందో ఫర్టిలైజరు.
సో ఇప్పుడు దీన్ని మనం మొక్కలకైతే ఇచ్చేద్దాము. సో చూసారా నా ప్లాంట్స్ ఎంత చక్కగా గ్రీనరీగా ఉన్నాయో, ఎండిపోకుండా చాలా బ్లూమింగ్తోని చాలా చక్కగా ఉన్నాయి కదా. నెక్స్ట్ మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా మొక్క మొత్తం తడిచేటట్టు ఇవ్వండి. ఈ సమ్మర్లో మనం మొక్క మొత్తం తడిచేటట్టు వాటరింగ్ చేస్తే ఆ మొక్క ఎండ వల్ల దెబ్బతింటుంది కదా, ఆ ఎండ దెబ్బకి అది కొంచెం రిలీఫ్గా ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ మనం ఎండిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు ఉంటాయి కదా, అవన్నీ తీసి పడేయాలి. అవి ఉంచితే అవి తీసేస్తే కొంచెం గ్రోతింగ్ అనేది ఉంటుందండి. సో చిగుళ్ళు చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో, బడ్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సమ్మర్లో కూడా నేను ఎక్కువగా ఫ్లవరింగ్ అండ్ బ్లూమింగ్ వచ్చేటట్టు పెంచుకుంటున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ అన్నీ ఫాలో చేయండి. నేను అన్నీ ఆర్గానిక్గానే మొక్కల్ని పెంచుకుంటున్నానండి. ఈ ఫర్టిలైజర్ అనేది అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. రోజ్ ప్లాంట్స్ అండ్ కనకాంబరం మొక్కలు, గులాబీ మొక్కలు, చామంతిలు, మందారాలు, కూరగాయల ప్లాంట్స్కి, అన్ని ప్లాంట్స్కి ఇవ్వచ్చండి. అన్ని రకాల ప్లాంట్స్కి అయితే ఇవ్వచ్చు. వెజిటేబుల్ ప్లాంట్స్కి కూడా ఇవ్వచ్చండి. సో మళ్ళీ మనం వాటర్ అయిపోయాయి, మళ్ళీ నేను అదే వాటర్ తీసుకొని అందులో కొంచెం మిక్స్ చేస్తున్నానండి. మనం ఎంత వాటర్కి మన మొక్కలు బట్టి మనం వాటర్ అనేవి ఎక్కువగా తీసుకొని సరిపోయేటట్టు మనం కలుపుకోవాలి. సో బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న ఈ ద్రావణాన్ని అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. మల్లె మొక్కకి ఇవ్వచ్చు, flowering plants and vegetable plants అన్ని ప్లాంట్స్కి ఇవ్వచ్చండి. ఇది ఇవ్వడం వల్ల మొక్క అనేది పెరుగుదల చాలా ఫాస్ట్గా ఉండి గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుందండి. సో నాకైతే ఈ మొక్కకి పురుగు అనేది వచ్చిందండి, నల్ల పురుగు. సో ఫస్ట్ అయితే నేను ఆకులన్నీ తీసేసాను. ఆకులన్నీ తీసేసి దూరంగా పడేసాను. అప్పుడు ఆ పురుగు అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవ్వదు. సో మనం చాలా రకాల పోషకాలు ఉంటాయి కదా, సో ఈ ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇస్తే చాలా మంచిది. Thank you for watching. Bye bye.